నమస్తే దోస్తులు అందరికీ, welcome back to mana village comedy. ఇంకా ఇవాళ వీడియో ఏంటిదంటే, మేమైతే ఒక కొత్త సిరీస్ ని తీసుకొచ్చినాం. ఇక ఇందులో ఏమవుతాయంటే ఒక ఊర్లో జరిగే పండగల గురించి కానీ, లొల్లులు, పంచాయతీలు, ఇంకా ఊర్లో ఏమేమి జరుగుతాయో వాటన్నిటి గురించి అయితే కామెడీగా మీ ముందుకు తీసుకొస్తాను. ఈ సిరీస్ లా చూసి మాకైతే సపోర్ట్ చేయండి. గాలి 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 ఓరి మొగిలయ్య, నా ప్రాణమంతా గాలి గాలి ఓరి మొగిలయ్య, నీ చూపులకు అగ్గిదలుగా ఓరి మొగిలయ్య, నాకు పొద్దు మాపు తెలియదయ్యో ఏమి చేతు అయ్యా. గాలి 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 ఓరి మొగిలయ్య, నా ప్రాణమంతా గాలి గాలి నాయ మొగిలయ్య, నీ చూపులకు అగ్గిదలుగా ఓరి మొగిలయ్య, నాకు పొద్దు మాపు తెలియదయ్యో ఏమి చేతు అయ్యా.
ఏం చేసి చిట్టమ్మా, ఏందో బాగా హుషారున్నావు ఇయ్యాల, ఏంది కథ? రెండు సురుకులు పెట్టాలనా ఏంది?
అప్పో చెరుకులా అది మావా, అట్లనే నిన్ను చూసిన సంబరంలా డాన్స్ చేస్తానా గంతే.
ఇక నన్ను చూసి సంబరంగా ఎగురుతున్నావా నీ చిట్టమ్మ? అట్లనా? అయితే అయితే మానే గాని ఈ పొద్దుగాలనే ఏందో టిప్పు టాపుగా రెడీ అయిను, ఏడికి పోతున్నావు?
<laughs> అదే అన్న మామ, నేను పొద్దుగాల లేచి ఈ రోజు వాకింగ్ పోతానా, నువ్వు అత్తవానా మామ?
అబ్బో, అది ఇంట్లోనే ఉంది. నా పెళ్ళంగిట్లా చూసిందనుకో దూలాన్ని కురిపెట్టి చంపుద్దే చిట్టమ్మ.
అయ్యో మామ, అక్క ఇంట్లోనే ఉన్నదానా మామ, నేను పోతా మరి అయితే ఇక.
ఆగే చిట్టమ్మ, నువ్వు గట్టెటు పోయినాక ఆగు, నేను మెల్లగా అత్తా, ఇద్దరం కలిసి వాకింగ్ చేద్దాం.
ఆ సరే మామ, గా ఊరవతల చింత చెట్టు కింద ఆగుతుందా చెప్పనారా మరి, ఆలస్యం చేయకు. ఏందే ఓ రంకులదానా, ఏమో అంటాను, నా మగని ఎడిగి రమ్మంటానవే? అబ్బా కొడకా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇవ్వరాక లేదు కదా. ఏ నేను ఏమంటలేనక్క, గీ వాకింగ్ పోతానకంతే. నేను అన్ని నేనే ఓ బౌరుపుల్లానా, తలుపు చాటుకుండి ఇన్నా మొత్తం. నా మగని ముందు పుచ్చిపైన కుక్క ఎగిరినట్టు ఎగురుతాను కదా, చూసినా అన్ని చూసినా నీ వేషాలు.
సావిత్రి, నువ్వు గదాంతో ఎందుకు లొల్లి పెట్టుకుంటానవే? సప్పుడు చేయక ఇంట్లోకి పో.
అబ్బో, నేను ఇంట్లోకి పోతే దాంతో తైతక్కలాడతామని చూస్తాను అయితే.
నేనేడికి పోతున్నా సావిత్రి, నేను ఈడనే కూర్చుంటా, పో ఇంట్లోకి పో.
అబ్బో, ఇంకా నేను నిన్ను నమ్ముతానా? ఓ జబలిగా కిడిదానా, ఈ సంకలాన్ని అనేటట్టు ఊరంతా ఊపుకుంటూ తిరుగుతానావా? ఆగా, నీకు ఏమిటి కత్తాంది కోపం? నా సంకలు నా ఇష్టం. నువ్వు కూడా సంకలు కనబడేటట్టు జబల్ జాకెట్ వేసుకొని తిరిగే, నేను ఎవడైతే ఏమో నా మీద పడి ఎడితేమైంది నువ్వు? నీకు కుళ్ళే కుళ్ళు, నేను అందంగా ఉన్నా అని నీకు కుళ్ళు. అబ్బో, ఇక నీ అందం గురించే మాట్లాడాలి ఇక.
ఓ సావిత్రక్క, పొద్దుగాల పొద్దుగాల ఏందక్క మీ లొల్లి?
ఇక చూడే సేటు, ఇది నా మొగన్ని తీసుకొని వాకింగ్ పోతుందట పొద్దుగాల. ఇగో సేటు, తెల్లారిందని నా ఇంటి ముందటి నుంచి వెళ్ళి వాకింగ్ పోతాన్నా. గంతే, ఇది వచ్చింది కదా లొల్లి పెడతాంది నాతోని. అబ్బా, నువ్వు రంకు మరిగిన బొంకులాడివే, నువ్వు అట్టి అట్టిన మాటలు మారుతావే.
ఓ చిట్టమ్మ, నువ్వు ఇంట్లోకి పో, పొద్దు పొద్దుగాల గీ లొల్లేంది, పో అమ్మ పో.
అగో నేనెందుకు పోతా, నా ఇంటి ముందట నేనున్నా, ఆ రంకులదానే పోమాను, ఏం పోను.
ఓ సావిత్రమ్మ, నువ్వన్నా పో అమ్మా, పొద్దున్న రాకిగా లొల్లి పెట్టుకుంటే ఉంటారా అమ్మా? పోర్రి ఎవడింట్లో కళ్ళు.
ఇంకేం చూస్తాను, నడు ఇంటే నడు.
నేను అత్తగాని పావే, నువ్వు ఏమో నా మీద పడి ఎడతావేందే ఎప్పుడు చూసినా.
నడతావా చెప్పు చీపురు తీయన్నా.
అదే అదే అత్తన్నావు.
ఓ అయ్యా, ఏడి వేణు? పొద్దుగాల లేసుడితోటి వేణు గిప్పుడా వచ్చే ఇంటికి?
అదానే పొలానికంతా పురుగు పట్టింది కాదే కాంతం. గా రామన్ని రమ్మని మందు కొట్టించుకుంటా గాన్నే ఉన్నా. ఇక ఈ ఇంటికి వచ్చేసరికి గేళ్ళయింది. నన్నేం చేయమంటావు?
అయ్యో అట్లనా అయ్యా, తొందరగా కాలు కడుక్కొని ఇంటికి రా, నీకు విషయం చెప్పాలి, తొందరగా రా అయ్యా. ఏమైందయ్యా, రమ్మంటే ఏందో సింగులు చదువుకుంటా కాలు కడుక్కుంటూనే ఉంటాను.
ఏమైందే కాంతం, ఇవాళ ఏందో బాగా హుషారుగా కనబడుతున్నావు, ఏంది ఈ సంగతి?
ఏ ఏం సంగతి లేదయ్యా, నువ్వైతే రాయిటు ఆడ కూసో అయ్యా, నేను మంచిలు పట్టుకొని వస్తా.
అబ్బరి బిడ్డ, పొలానికైతే మందు కొట్టుడు అయిపోయింది. ఇక వారం రోజుల దాకా పోకపోయినా ఏం కాదు. అయితే గాని నా పెళ్ళానికి ఏమైంది? ఏమో బాగా సంబరంగా ఉన్నది, ఎన్నెలు లేని మర్యాదలన్నీ ఎత్తంది, ఏమో నీళ్ళు కావాలా అంటుంది. దీనికి ఏమైంది అసలు? దీనికి సంతోషం వచ్చినా తట్టుకోలేం, దుఃఖం వచ్చినా తట్టుకోలేం. ఆగు, ఏమైందో అడుగుదాం. జోరుగా హుషారుగా షికారు పోదామా, హాయి హాయిగా తీయ తీయగా. అబ్బా, నా కాంతం మంచి హుషారు మీద ఉన్నది. ఇదే మంచి టైం, ఒక ముద్దీమని అడుగుతా.
ఇగో అయ్యా మంచి నీళ్ళు, నీకోసమే తెచ్చిన పేజీ నుంచి, చల్లగా మంచిగా ఉన్నాయి, ఇగో.
సరేనే కాంతం, తాగుతా ఇటీ.
తాగినవయ్యా, ఆడ పెట్టేస్తుండు బాటిల్.
నా బావో బంగారం, నీ నవ్వే సింగారం.
ఆగు, ఏందయ్యా ఏమో దగ్గర దగ్గరికి వస్తాను?
కాంతం, నిన్ను చూస్తంటే మంచిగా అనిపిస్తుంది, ఒక ముద్దు పెట్టుకుంటూ ఆగరాదే.
చీపాడుగాను అందరు చూస్తారయ్యా, జరగటు.
చీ కాంతం, గట్ల దూరం పోయినవేంది, నేను మంచిగా ముద్దు పెట్టుకుంటా అంటే.
ఆ ఇదొకటే తక్కువైందే మనకిగా.
అయితమే గాని ఏంటిదే ఏమో విషయం చెప్తా అన్నావు, ఏంటిదే అది?
అదా అనయ్యా, మన ఆడకట్టోళ్ళందరూ కలిసి బొడ్డమ్మని వేద్దామనుకుంటారు. ఇక మన బుజ్జి ఉండి మనవరాలత్తే సంబరంగా ఆడుకుంటారు బిడ్డలు, పోయి తీసుకురా రాదయ్యా.
వాళ్ళకిప్పుడు సెలవులు ఉండేవి కాదే కాంతం, అయినా గింత తొందరగా పంపిస్తారంటావా?
పిల్లలకు స్కూల్ పోతుంది స్కూల్ పోతుంది అని అస్సలే పంపిరే ఇప్పుడు.
ఏ మా పంపిస్తారయ్యా, నువ్వైతే ఓసారి ఫోన్ చేసి అడగరాదు. వాళ్ళు అనకముందే నువ్వే పంపిరని అంటాను ఏందో. మా పంపిస్తారు, ఫోన్ చేసి అడుగు.
అబ్బబ్బబ్బా, నీతో టచ్చింగ్ లొల్లే ఇదే. గా ఫోన్ పట్టుకొని రాపో, మాట్లాడతా గాని.
ఒరేయ్ సురేషు, ఫోన్ పట్టుకొని ఒకసారి ఇట్రారా, బాబు ఫోన్ మాట్లాడతాడట.
చీనీ అవ్వ, గీ గేమ్ ఆడుతంటే నన్ను మధ్యలో పిలుస్తారు ఇల్లు.
ఆగో ఏమైంది దీనికి, ఇంత కూడా సప్పుడు చేస్తలేడు. ఓ వారి సురేషు, ఫోన్ పట్టుకొని ఇట్రా రాదురా.
నీ అవ్వ అత్తానుండరాదే, అప్పటి నుంచి ఏందో ఊరుతాను. ఏమైందే అమ్మా, అప్పటి నుంచి ఏమో ఊరుతారు?
ఒకసారి అక్కకు ఫోన్ చేసిరా, బాపు మాట్లాడతాడట.
అక్క కానే చేసి తాగుర్రి, తొందర మాట్లాడి ఇర్రి మరి, నేను గేమ్ ఆడుకోవాలి మళ్ళా. ఇగో బాపా, ఫోన్ రింగ్ అవుతుంది, మాట్లాడు. అబ్బో, ఇప్పుడు గీనెందుకు ఫోన్ చేస్తాడు?
ఏమైందయ్యా, ఫోన్ కలుపుతుందా?
ఫోను మాగలుతుంది, ఎత్తుతలేరు.
ఓయ్ ఉన్నావా? మీ అయ్య ఫోన్ చేస్తాడు.
ఏంటిది బావా, మా బాపు ఫోన్ చేస్తాడా?
ఆ ఇగో మాట్లాడు.
హలో బాపా.
ఆ హలో బుజ్జి, మంచిగున్నావా అవ్వా?
ఆ మంచిగానే ఉన్నాం బాపు, మీరు మంచిగున్నారా? అమ్మ గిట్ల ఎట్లున్నది?
మంచిగానే ఉన్నది బుజ్జి. అల్లుడితోటి మాట్లాడదాం అనుకున్నా నీకిచ్చిండా ఫోను?
ఆ నాకే ఇచ్చి బయటికి పోయిండే ఇప్పుడు.
ఇగో అమ్మకిత్తన మాట్లాడే బుజ్జి. ఇక బట్టే బుజ్జితో మాట్లాడు.
హలో బుజ్జి, మంచిగున్నావా నవ్వా? ఆ మంచిగానే ఉన్నామ్మా, మీరు మంచిగున్నారే? మంచిగానే ఉన్నాం బిడ్డ. బుజ్జి, మన ఊర్లో రేపు బొడ్డమ్మని ఎత్తారే, రెండొద్దులు రారాదు పిల్లల్ని తీసుకొని ఆడుకుందు గాని. అవునానే అమ్మా, మరి మీ అల్లుడు ఏమంటాడోనే? ఏ అల్లుడు ఏమంటాడే, మా పంపిస్తాడు గాని రారాదు రే. వాళ్ళకు స్కూల్ ఉన్నది కాదే అమ్మా, గాళ్ళేడత్తరు, అసలే వాళ్ళకు ఎగ్జామ్స్ ఆట. నీ అవ్వ ఎగ్జామ్స్ ఎప్పటికుండేటి, రెండొద్దులు పంపిరాదే. పొలగాళ్ళు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఆడతారే అవ్వ, తీసుకొనిరా. ఏమోనే అమ్మా, నాకు వీలయ్యేటట్లేదు, పిల్లల్ని తోలాలా మరి? పిల్లల్ని తోలుతావా? ఆ తోలవ్వా. మరి బాపుని గిట్లా రమ్మంటావా అని? బాపు ఎలా ఇంటికన్నే ఉన్నాడు, అత్తడు తీసుకురాను. సరేనమ్మా, బాబు వచ్చే వరకు వాళ్ళను తయారు చేసి ఉంచుతా పట్టు, వచ్చి తీసుకోపోతాడు బాపు.
ఏం చంద్రయ్య బావా, పట్ట తీసుకున్నావా నే పొలానికి? ఏడ తీసుకున్నావు? గా ఈర్గాన్ షాప్లా కొనుక్కొని వస్తాను మల్లయ్య. మరి ఇంటికి పోకుండా గిటేట పోతానవేందే? ఏ ఎట్లేదురా, మళ్ళీ మా బిడ్డ దగ్గరికి పోతానా. సరే గాని మంచిగానే కూర్చున్నారు కదా చెట్టు కింద, ఏం సంగతి?
ఆ ఏం లేదురా తమ్మి, గా పింఛనిచ్చేటోడు గిడికి అత్త అన్నాడు, గందుకే గిడ కూసుండి చూస్తున్నాం. ఆడు నా ఇగత్తలేడు అగత్తలేడు, గంట ఎడ కూసుండి చూడబట్టి. అయ్యో గట్ల నానే మొగులన్నా, మరి ఈ ఫోన్ గిట్లా చేసి చూడపోయిర్రు, ఎంతసేపు అని చూస్తారు ఈడ? ఆ ఫోన్ కాలిపోను, ఫోన్ మాయేసినాం రా, ఆడేడ లిఫ్ట్ చేసి పాడైతాడు ముండ కొడుకు, ఏడదాగి అన్నాడు. అయితే గాని గింతగానో పొద్దు ఊకింది, ఎటు పోతున్నావురా? నేను బిడ్డ దగ్గరికి పోతాననే. అయ్యో అట్లనారా, పోయిరా పో మరి. ఏ సరేనే పోయేత్తా మరి. మల్లయ్య పోతా మరి. ఏ సరేనే బావా, మెల్లగా పోయే మరి, పదిలంగా పోయిరా. ఏ నేను మెల్లగానే పోతారా మళ్ళీ.
అవునే ఓ మొగ్లే బాపు, ఈ పింఛనోడు అత్తడా రాడా ఇక?
ఏ ఇక రారా ఈడు, గంట అన్నాడు రెండు గంటలకు వత్తాంది. పారి పీకుదాం పారి. ఈ పింఛన్ రాకపోతే రాకపోయే నా లొట్ట పీసు. ఆడు ఈ తాపు గిట్ట వచ్చినప్పుడు ఆయన సంగతి చెప్తా.
అంతే అంటవానే?
మరి లేకపోతే ఏందిరా? పానడు ఎంతసేపు ఉంటాం ఈడ? అయ్యో పోతరానే, జరసేపు ఉండపోయిర్రు, అత్తడు కావచ్చు. ఏ ఆకలైతుందిరా, ఆ పింఛనోడు గిట్ల అత్తే ఫోన్ చెయ్యి అత్త. సరేనే మా ఫోన్ చేస్తా గాని.
ఇక్కడేం చేస్తానవయ్యా? నీకు ఇంటికి రాబుద్ది అయితలేదా? నిన్నే ఓ ముతకంలోడా, తెల్లని రాక పొద్దున రాక ఈయన కూర్చుని ఉంటావా ఇక? ఏమన్నా పనా పాటనా నీకు?
ఏమైందే సావిత్రి, నువ్వు గిటెందుకు వచ్చినవే?
అబ్బా, నన్ను గీటెందుకు వచ్చినావా అంటానవా నువ్వు? ఇంటి నుంచి వచ్చేటప్పుడు చెప్పాలని తెలియదా ముసలోడా? నీకోసం తిరిగి తిరిగి వస్తానా కరవల్లోడా.
నేను ఈడికొచ్చిందే సావిత్రి, గీ పింఛనిత్తారన్న వాళ్ళే ఈడికొచ్చి కూసున్నా. పా పోదాం పా, ఇక పింఛనోడు రాడట.
నడువు మరి, రాడని తెలిసినాక ఇంకేం చేస్తానా వీడా? ఈ చెట్టు కింద ఉప్పర్ మీటింగ్ పెట్టుకుంటూ ఉంటానవా ఇక?
పావే సావిత్రి పోదాం పా, నన్నేడ బతకనిస్తావు నువ్వు, పా ఎప్పుడు తోక పట్టుకొని తిరుగుడే, పా పా ఇక.
గాలి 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 ఓరి మొగిలయ్యో నా పానమంతా గాలి.
అగో బాపా వచ్చినవానే? ఏమైందే బాబు గింత లేట్ అయింది? ఎప్పుడు వెళ్ళినా అన్నావు ఇంటికాడ నుండి, వచ్చేసరికి గింత లేట్ అయింది ఎందుకు?
అదా అవ్వా, అత్తంటే బండి పంచర్ అయింది బుజ్జి, గందుకే లేట్ అయింది.
నీ అవ్వ తాతయ్య, నువ్వు గింత లేట్ ఎందుకు చేసినవే?
అయ్యో చింటయ్య, అత్తంటే బండి పంచర్ అయిందయ్యా, గందుకే లేట్ అయింది.
అవునా తాతయ్య, బండి పంచర్ అయిందా?
అవునరా అవ్వా,
తాతయ్య మనం పోదాంపా, బండి తీ పోదాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఏ ఆగురా చింటు, నువ్వు తాతయ్యను ఇంట్లోకి రానియ్యవా? బాపా వాళ్ళు గట్లనే ఊరుతారే, నువ్వాయే ఇంట్లకు.
సరేనే బుజ్జి, పోదాంపా.
బాపు కూసోవే, మంచిళ్ళు పట్టుకత్తా.
కూసుంటగానవ్వా, అల్లుడు లేడా అనే?
ఉన్నడే బాపు, పండుకున్నాడు.
నాకు గీ ఏడింటికేమన్నా అడే అల్లుడు?
పండడానే ఇక, బాగా తాగొచ్చి పన్నడు, ఆయన పనే అదా ఇక.
ఏం చేస్తామే బిడ్డ, అంతా మన గాసారం. అద్దే అంటే మా మాట వినకుండా ఏందో ప్రేమ ప్రేమ అని లవ్ మ్యారేజ్ చేసుకుంటివి.
ఫస్ట్లా మంచిగానే ఉండనే బాపా, ఊర్లో అన్ని కొత్త సోబతులు వేసుకొని ఇప్పుడు తాగుడుకు అలవాటు పడ్డాడే ఆయన. ముందు మంచిగానే ఉండే.
సరే గాని బిడ్డ, మీ అత్త మామ లేరా అనే? ఎవరు కనబడతలేరు?
ఆళ్ళానే బాపు, మా ఆడబిడ్డోళ్ళు దేవుని చేసుకుంటే వేర్రే.
అయ్యో, మరి మిమ్మల్ని విలువలేదానే బుజ్జి?
ఆ గామె మమ్మల్ని ఎందుకు పిలుస్తుంది బాపా? నేనాట వాళ్ళ అన్నను మోసం చేసి పెళ్లి చేసుకున్నానాటనే. వాళ్ళ అన్నను పిలుచుకుంటది కానీ నన్ను పిలుచుకోదే వాళ్ళ ఇంట్లో ఏం ఫంక్షన్ జరిగినా.
అవునా బిడ్డ, అయితే పట్టు. మరి లేట్ అవుతుంది, ఇక పిల్లలు తీసుకొని నేను పోతా.
ఏ ఇప్పుడెందుకే బాబు, పిల్లల్ని తీసుకొని ఇప్పుడు ఎట్లా పోతావే? చీకటైంది, రేపు పొద్దుగాలనే వదుతి. లేదు మమ్మీ లేదు, నేను ఇప్పుడే పోతా తాతయ్య తోటి. తాతయ్య పోదాంపా బండిని. మమ్మీ మేము ఇప్పుడే పోతామే. అబ్బో నువ్వు తెల్లారి లేచి మమ్మల్ని స్కూల్ పంపినా పంపుతావు. అబ్బో మేము ఇప్పుడే పోతాం తాతయ్య, పోదాంపా. ఇప్పుడు అద్దు రాములు, తాతయ్య కూడా ఈయనే ఉంటాడు. పొద్దుగాల లేసుడితోటే పోదురు తాతయ్యతోటి, తెల్లారి లేచినాక మా ఊదురు. అవునానే మమ్మీ, తాతయ్య ఇయ్యాల మన ఇంటికనే ఉంటాడా? అయితే సరే, రేపు పొద్దున్నే పోతాం తాతయ్య తోటి ఇంటికి. బాపా అన్నం వేసుకొత్త పట్టు.
ఏ అద్దే బిడ్డ, కొంచెం అయినాక తింటే పట్టు.
తాతయ్య మన ఇంటికనే ఉంటాడు. తాతయ్య మనం ఆట ఆడుకుందామా?
సరే చింటయ్య, ఆడుకుందాం. చింటయ్య కాళ్ళు నొత్తనే బిడ్డ, ఈ కాళ్ళ మీద ఎక్కి కొంచెం దొక్క రాదయ్యా.
తాతయ్య నేను నీ కాళ్ళు తొక్కుతానే, నువ్వు పాట పాడు.
సరే చింటయ్య, ఏం పాట పాడమంటావు? కొత్తకొండి మల్లన్న గుడికాడ పామున్నది జర్రచ్చ జర్రచ్చ జర్రచ్చే.
తాతయ్య నువ్వు ఊకే ఇదే పాట పాడతాను, అక్క కూడా ఇదే పాట చెప్పినావు, నాకు వేరే చెప్పు అబ్బా.
అబ్బా ఇక నాకు రావయ్యా, నువ్వే ఒకటి వాడలేవు.
సరే తాతయ్య, నాకు మా ఫ్రెండ్ గాడు ఒకటి పాట నేర్పిండే, నేను అది పాడతాను. బొడగకరకాయ బొట్టు, బొంతన్లింగం జుట్టు, జుట్టుకు దారం కట్టు, టింగ టింగ కొట్టు. అబ్బా తాతయ్య మంచిగా వచ్చింది కానీ పాట.
అవునరా చింటయ్య, మంచిగా వాడినావు.
అక్క నువ్వు గిట్లా పాడతావా నీ పాటలు? ఏ నాకు రావురా చింటూ, నువ్వే పాడు. తాతయ్య అక్క వేస్ట్, అక్కకైతే ఏం పాటలు రావు, నేను మంచిగా పాడినా కదా పాట.
చింటయ్య ఇక లేవయ్యా, కాళ్ళు నొత్తనయ్యి.
తాతయ్య నాటకం మనం ఇంకొంచెం సేపు ఆడుకుందాం. ఏ చింటుగా, తాతయ్య కాళ్ళు నొత్తనేటలే. సరేనే మమ్మీ. తాతయ్య నువ్వు బజ్జుకో, రేపు పొద్దున్నే మనం లేచి అమ్మమ్మ ఇంటికి పోదాం.
సరే చింటయ్యా, బజ్జుకుంటా, నువ్వు కూడా పో, పోయి బజ్జుకోపో.
అరే చింటుగా లే నువ్వు, ముందు నేను కూర్చుంటా తాతయ్య దగ్గర. ముందు నేనే ఎక్కినా, తాతయ్య దగ్గర నేనే కూర్చుంటా, నువ్వేమద్దు. మమ్మీ నేనే ఎక్కుతనే ముందు, చింటుగా లెమ్మను. ఏ యములు, నువ్వు ఇట్లా అల్లరి చేసినావనుకో నిన్ను స్కూల్ పంపిస్తా. చక్కగా పోయి బండెక్కిపో.
అరే అమ్ములవ్వా, నువ్వేం బాధపడకు, కొంచెం దూరం పోయినాక తమ్ముడు వెనకెక్కుతాడు, నువ్వు ముందు కూర్చున్నావు. దా బండెక్కు.
తాతయ్య ఇప్పుడు నీ మాటిని బండెక్కుతాను, కొంచెం దూరం పోయినాక నన్ను ఖచ్చితంగా బండి ముందు కూర్చోబెట్టుకోవాలి.
సరే రాములవ్వ, మా ఎక్కించుకుంటా. అల్లుడు పోతానయ్యా మరి, ఓ పిల్లల్ని రెండు వద్దులు ఉంచుకొని మళ్ళీ తీసుకొచ్చి వెళ్ళగొడతా.
సరే మామ, వాళ్ళతోటి జర జాగ్రత్త. అమ్ములు చింటూ బయట తిరగకుర్రి.
ఏమైందిరా, మీకేమైంది? మూతులు అట్లా పెట్టుకున్నారు? నాకు అవసరం లేదు, ముందు నేనే కూర్చుంటా, లేకుంటే బండి మించి దూకుతా చెప్తానా. తాతయ్య అక్కను మధ్యలో ముందు కూర్చోబెట్టుకుంటా అన్నాడు, నాకేంది ఏం అవసరం లేదు, నేను ముందే కూర్చుంటా. ఏ చింటుగా అట్లా అల్లరి చేయొద్దు చెప్తానా. అమ్ములు నువ్వు అటు వెనకనే కూర్చో బిడ్డ. సరేనే మమ్మీ, వెనకనే కూర్చుంటా. Mummy daddy bye.
నువ్వు పోతానా అని మాకు చెప్పవారా చింటుగా?
నేను చెప్పపో డాడీ.
బుజ్జి పోతానరా మరి.
సరే బాపా, మెల్లగా పోర్రి. ఆగో ఆగో, అచ్చిరు అచ్చిరు. అమ్ములు తల్లి, చింటయ్య అచ్చిరా, దారి దారి. అమ్మమ్మ ఇంటికి వచ్చినాం, అమ్మమ్మ ఇంటికి వచ్చినాం. దారి దారి చిన్ని కన్నులు, బండి దిగురు బిడ్డ, మెల్లగా దిగుర్రి. దోస్తులు మన వీడియో అయితే మొత్తం చూసిరు కదా, ఎట్లున్నదో తప్పకుండా కామెంట్ చేయుర్రి. చేస్తారా అక్క, చేస్తారు, ఎందుకంటే వాళ్ళందరూ మన ఫ్యామిలీ కదా, కామెంట్ చేస్తారు, అట్లనే లైక్లు కూడా కొడతారు. అవునారా చింటూ, మరి ఈ వీడియోకు ఎన్ని లైక్లు వస్తాయంటావురా? అదానే అక్క, ఒక మూడు వందలు కొడతారు కావచ్చే. మూడు వందల లైకులారా కొడతారా వాళ్ళు? ఏ గట్లంటావేంది అక్క, ఇప్పుడే చెప్పిన కదా వాళ్ళు మన ఫ్యామిలీ అని, తప్పకుండా మూడు వందల లైకులు కొడతారు, నువ్వు చూడు. ఆ చూస్తారా చూస్తా, మూడు వందల లైకులు గిట్లా రాకపోవాలే నీ ముడ్డికి వాతలు పెడతారా చింటుగా. బా దోస్తులు చూసిరు కదా, నా కోసం అయితే ఒక మూడు వందల లైకులు అయితే కొట్టుర్రి, లేదంటే మా అక్క నా లేదంటే మా అక్క నా ముడ్డికి వాతలు పెడుతుందట. ప్లీజ్ మూడు వందల లైకులు అయితే కొట్టుర్రి. ఇంకెంతసేపు అల్లరి చేస్తావురా చింటూ, పోదాంపా. ఆ సరేనే అక్క, మరి బాయ్ చెప్పు మన ఫ్యామిలీ మెంబర్స్ కి. బాయ్ బాయ్ దోస్తులు, మళ్ళొక వీడియో తోటి మళ్ళీ కలుసుకుందాం.